ఏం చేయాలి ప్రభా? విశ్వాసముతో స్తుతించు. ఏమని? ఇప్పుడు మనకు అప్పులు, రోగాలు, సమస్యలు, ఇతరత్ర ఏ విధమైన వేదనైనా తుఫాన్తో పోలుద్దాం. దేంతో పోలుద్దాం? తుఫాన్తో పోలుద్దాం. ఇప్పుడు తుఫాన్లు ఎన్నైతే వాటిని శాసించగల సర్వాధికారి యేసు ఉన్నాడు. ఒకడు నమ్మిననేమి, నమ్మకపోయిననేమి, మనం నమ్ముతాం, ఎందుకంటే ఆయన బలం మనకు తెలుసు. ప్రభువా, ఇన్ని బాధల్లో ఉన్న నీకు చింత లేదా అంటే వాటి నుంచి విడిపిస్తానన్న నమ్మకం లేదా నీకంటాడు ఆయన. ఉంది ప్రభా, ఉంది. అట్లయితే ప్రశాంతంగా ఉండు. ఏం ప్రశాంతం? అది మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తాం. అదేలే ప్రభా, నువ్వు ఉన్నావులేనా, నువ్వు మారవు నాయన అంటాడు ఆయన. ఏం చేయమంటావు ప్రభా? స్తుతించరయ్యా అంటాడు. ఏమని? సంగీతములాయే పెను తుఫానులన్నీయు, సంగీతములాయే
పెను తుఫానులన్నీయు సమసిపోవునే నీ నామస్మరణలో, సమసిపోవునే నీ నామస్మరణలో.
సంతసముందే
నామది ఎంతో,
సంతసముందే
నామది ఎంతో ప్రభువా నీలో
జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుళ్యమే నాయడ,
కృపా బాహుళ్యమే,
రరరరరరాదు
కృపా బాహుళ్యమే
నాయడ, కృపా బాహుళ్యమే ప్రభువా నీలో జీవించుట. దేవునికి మహిమ కలుగునుగా. దోణిలో ఎవరున్నారు? సముద్రమైనా, పెను తుఫాన్ అయినా, గాలైనా, ఏయ్ అంటే ప్రభువా ఆయన ఉన్నాడు. ఎందుకు ఆయన గద్దిస్తే లోబడతాయో తెలుసా? అసలు వాటిని చేసింది ఆయనే. అందుకు ఏందండి అసలు ఏం స్పందించట్లేదు మీరు? వాటిని నిర్మించిన నిర్మాణకుడు ఆయనే.
మరి ఆయన చెబితే వెనక ఇంకెవరు చెబుతుంటే వాటికి తెలుసు ఎవరు మాట వినాలో ఎవరు మాట వినకూడదు. మనమే పనికి మాలిన వాళ్ళ మాటలన్నీ వింటుంటాం, వినాల వినాల్సిన వాడి మాట మనం వినం, చెత్త వాళ్ళ మాటలన్నీ వింటుంటాం. మనం వినాల్సిన మాట వినం, వినాల్సిన మాట యేసయ్య మాట. ఆయన భరో నీ ధోనిలో నేనున్నాను, నిన్ను ముంచేవాడెవడు? నీ జీవితపు ధోని, నీ బ్రతుకు ధోనిలో నేను కూర్చున్నా, నన్ను దాటి నిన్ను ముంచగలిగేది ఏది? నువ్వు ఇంకా నమ్మిక లేకున్నావా? నువ్వు నీ అనుమానం తగలయ్యా అంటాడు. నేనైతే అంతే అంటాను, నువ్వు నీ అనుమానం తగలయ్యా అని. ఆయన అనడులే. నేను ఆ ప్లేస్లో ఉంటే అంతే అంటాను. ఇంకా రకరకాల తిట్లు కూడా తిడతాను నేను. మర్యాద వస్తుంది ఆయన తిట్టడం. ఎంతమందికి ఉంది ఇప్పుడు మీరు మీ అనుమానం తగలయ్యా అంటానికి? ఏమండి, దయచేసి అనుమానాలు తీసేయండి. విశ్వాసం ఉండాలి, ధైర్యం ఉండాలి, నోట స్తుతి, ముఖంలో సంతోషం ఉండాలి, అంతే యేసునామంలో అంతే. అప్పుల వాళ్ళకు సూత్రం చెబుతున్నా, మీరు వికారం ముఖం చేసుకున్నారంటే ఎగబడతారు, ఇయ్యండి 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 ఇయ్యండి. ఎందుకంటే నీ ముఖం మారిపోయే కొద్దీ వాళ్ళకి డౌట్ పెరుగుతుంటుంది, తేడా జరిగినట్టుంది, మనిషి ఎంత ముఖం అంత ముందులా లేదని. కాబట్టి దయచేసి వారు దడ పెంచుకొని మీకు దడ తెప్పించకుండాన్నట్లు క్రీస్తును బట్టి విశ్వాసంతో ధైర్యంగా ఉండండి, ఫ్రీగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎంత హ్యాపీగా ఉన్నాడంటే పర్లేదు, ఏదో మొత్తానికి అనుకుంటుంటారు, ఏదో మొత్తానికి వెనక సపోర్ట్ ఉందిలే, మనమేం ఆందోళన పడాల్సిన అవసరం లేదు అనుకుంటాం. నువ్వు భయపడి ఫేస్ మారే కొద్దీ వాళ్ళు ఎగబట్టం ఎక్కువైంది. అందుకే వాళ్ళు అనుకోవాలి వెనక ఏదో మొత్తానికి ఉందని. నిజమే ఉంది, మనకి వెనక పర్వతం ఉంది. ఎవరు? యేసయ్య. చేయడా నీకోసం ఒక అద్భుతం చేయడా? చెప్పండి. వినడా నీ ప్రార్థన? మరి ఇంకేంది?